నా ఆలోచనలన్నీ రెండు వేల పద పంతొమ్మిదిలో మీరందరూ కూడా ఆలోచించారు ఏదో ఒక్క ఛాన్స్ అన్నాడు మాయలో పడ్డారు ఇప్పుడే ఉద్యోగస్తులు వచ్చారు నా దగ్గరికి సార్ మేము మోసపోయాం సార్ అన్నారు మీరు మోసపోయారు ప్రజలకు ముద్దులు పెట్టాడు అందరూ ఓట్లేశారు ఇప్పుడు ప్రతి ఒక్కరిని పిడి గుద్దులు గుర్తున్నాడు అందరినీ ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చాడు మీకే కాదు మనం చేసుకున్న పనికి మేము కూడా బాధ్యత లేదని చెప్పాను నేను అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ ఐదు ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఒక వ్యక్తి చెడు వ్యక్తి అయితే కుటుంబ పెద్ద అయితే ఆ కుటుంబం నాశనం అయిపోతుంది మా చెల్లెమ్మ చెప్తా నాశనం అయిపోతుంది ఒక వ్యక్తి గ్రామ పెద్దగా ఉండే వ్యక్తి చెడు వ్యక్తి అయితే ఆ గ్రామం ఏమవుతుంది ఒక ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని పరిపాలించే వ్యక్తి చెడు వ్యక్తి అయితే ఏమవుతుంది ఒక సైకో అయితే ఏమవుతుంది నా బాధ అదే ఇరుదే జరుగుతా ఉంది మొత్తం రాష్ట్రం అంతా నేను చూస్తున్నాను ఇప్పుడు మీరు చెప్పాలి ఐదేళ్లలో ఐదు లక్ష ఐదు కోట్ల మంది అందరం బాధితులమే ఏదో విధంగా బాధితులు కొంతమంది బాగా సంపాదించే వాళ్ళకి ఎక్కువ ఆస్తులు ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువైనాయి మా ఆడబిడ్డలు బయట వచ్చే పరిస్థితి లేదు భర్త కళ్ళ ముందరిని మా ఆడబిడ్డలకు రక్షణ లేదంటే నిన్ననే విశాఖపట్నంలో ఒక దళిత మహిళ పైన పదకొండు మంది మానభంగం చేశారంటే ఈ రాష్ట్రం ఎక్కడికి పోతుందో మీరే ఆలోచించాల్సిన అవసరం ఉంది